నాలుగవ రోజు మహాపాదయాత్ర. ఇక్కడ పంచగావ్ నుంచి బయలుదేరాము. జమ్ముకు సాయంత్రానికి ఇరవై నాలుగు కిలోమీటర్లు పాదయాత్రలో చూడండి టన్నల్స్. పాదయాత్రలో భాగంగా ఇలాంటి టన్నల్స్లో మేము నడుస్తున్నాము. ఈ టన్నల్
ఒక మూగ జీవిని రక్షించాలన్న సంకల్పంతో భార్యా బిడ్డలను వదిలి కాలినడకన ఎండనక వాననక చలనక ఒక గొప్ప మహాయజ్ఞం చేస్తున్నారు ఈ పాదయాత్ర స్వాములు. మనందరి బాధ్యత గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ. భారతదేశంలో పుట్టిన ప్రతి హిందువు కూడా మన ధర్మాన్ని, మన గోవును కాపాడాల్సిన బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా అలాంటి సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే రాబోయే భవిష్యత్ తరాలకు కూడా ఈ భూమిపై అవకాశం ఉండాలంటే ఒక గోవుతో మాత్రమే సాధ్యం. అలాంటి గోరక్షణ చేయాలి. గోరక్షణే మన రక్షణ. ఈ యొక్క మహాపాదయాత్రకు ప్రతి ఒక్కరూ మీ యొక్క సహకారం అందించండి. మీ మీ ప్రాంతాల్లో ఈ యాత్ర వస్తున్నప్పుడు ఈ పాదయాత్రలో నాలుగు అడుగులు వేయండి. ఈ వీడియోలు, ఈ ఫోటోలు ప్రతి ఒక్కరికి షేర్ చేసి దేశం మొత్తం ఒక ప్రభంజనం వచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం. జై గోమాత, భారత్ మాతాకి జై.
గోరక్షణ ఆదరణకు నలువైపుల నడువగా కాశ్మీరము మొదలుకోని కన్యాకుమారి వరకు నడక యాత్ర సాగించెను హిందూ ధర్మ స్థాపనకు. జయమంటూ కదిలెను ఊరూరా ప్రభంజనమై గోపాల బాలుడై గోవదను మాన్పగా హిందువులంతా కలిసి ఏకమయ్యి సాగగా గోమాతకు
ఎందుకు గోమాతని మనం భారతదేశంలో మన ప్రధానంగా రాష్ట్రీయ ఒక ప్రాణిగా ఎందుకు ప్రకటించుకోకూడదు, నేషనల్ అనిమల్ ఎందుకు చేసుకోకూడదు అనే ఒక ప్రశ్న మనస్సులో కలిగి అందరిలో ఒక చైతన్యం రావాలి అని చెప్పి బాలకృష్ణ గారి పాదయాత్ర చేస్తున్నారు. కనుక అందరూ ఈ పాదయాత్రలో పాల్పంచుకోవాలి. కనీసం వంద అడుగులు వారితో కలిసి నడవాలి. అప్పుడే మనం ఆ గోమాతకి సేవ చేసిన వాళ్ళం అవుతాం, రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం. గోమాత బాగలేకపోతే భూమి బాగుండదు. భూమాత, గోమాత, మాత జగన్మాత, ఇది వరుస. జగన్మాత సంతోషించాలి అంటే మాత, భూమాత, గోమాత ముగ్గురు సంతోషపడాలి.